దాశరథి కథల్లో నేను చేసిన అధ్యయనంలో, నేను పరిశీలించిన అంశాల్లో ఎన్నో రకాలైనటువంటి కోణాలైతే నాకు కనిపించాయి. ఆయన ప్రకృతిని ఆరాధిస్తారు, ఆయన ప్రకృతిని ప్రేమిస్తారు. ఆయన కథల్లో ప్రకృతికి సంబంధించినటువంటి అందమైన మొక్కలెన్నో. అటువంటి కథల్ని కనుక ప్రస్తావన చేసినట్లయితే నిప్పుపూలు పైడి తంగేడు, నిప్పుపూలు కథలో పైడి తంగేడు గురించి, అదేవిధంగా మోదుగు పూలు పోచిన మోదుగు పూలు కథలో వివరించారు. వీణనవ్వు కథలో బొడ్డు మల్లె పువ్వులు. ఇలా ప్రతి కథలో ఆయన ఒక ప్రకృతిని చూపించే విధంగా చేశారని చెప్పొచ్చు. మొట్టమొదటిగా కథలకు సంబంధించి ఈ సంపుటిలో 13 కథలు ఉన్నాయి. ఆ 13 కథల్లో ఉన్నటువంటి 11 కథల్ని ఆంగ్లంలో అనువదింపచేసి Five Flowers and the Stories of Dasaratha Krishnamacharya అనే పేరుతో 2021 సంవత్సరంలో పబ్లిష్ అయ్యాయి. మొట్టమొదటిగా వచ్చేటటువంటి కథ నిప్పు పూలు. నిప్పు పూలు అంటేనే మనకు అందులో అర్థమవుతుంది. నిప్పు అంటేనే మండే పూలు, ఒక అగ్గిరవ్వ, ఎర్రగా నిగనిగలాడుతున్నటువంటి పూలు, ఒక ఆక్రోశాన్ని, ఒక పోరాటానికి సంబంధించినటువంటి సాధికారత ఈ నిప్పు పూలు కథలో మనకు కనిపిస్తుంది.
ప్రసంగం ఎప్పుడు సార్?
మరి ఎటువంటి పోరాటం అని మనం సమాజంలో చూస్తూ ఉంటాం. ఇటు పేద, ధనిక, భిన్న రకాలైనటువంటి వర్గాలు అనేటివి మనకి కనిపిస్తూ ఉంటాయి, సామాజిక వర్గాలు. అయితే అందులో నవాబు గారి భార్య ఒకరు ఉంటారు, ప్రధాన పాత్రలు. తర్వాత బేగం గారు ఉంటారు. సో బేగం నవాబు గారి వారి భార్య. బేగంకి డబ్బు మీద ఆశ ఉండదు. మరి నవాబు భార్య ఎవరు అంటే బేగం. అదేవిధంగా గౌరీ పాత్రలు. అంటే ఇద్దరు భార్యలు కాదండి. నవాబు గారి భార్య బేగం అయితే గౌరీ వచ్చేసి ఒక ప్రముఖ రాజకీయ వ్యవస్థకు సంబంధించినటువంటి అధికారి భార్య గౌరీ. ఈ పాత్రల్లో ఈమె భర్త ఎవరైతే నవాబు ఉన్నారో ఆయన మరణిస్తాడు. మరణించిన తర్వాత నవాబు భార్య ఎవరైతే ఉందో ఆవిడ, అంటే భర్త చెడ్డవాడైనంత మాత్రాన భార్య కూడా చెడ్డదా? సమాజంలో కొన్ని విమర్శలు వస్తూ ఉంటాయి. అంటే భర్త మనస్తత్వం కానప్పుడు కొన్ని సందర్భాలు భార్యను కూడా విమర్శించే సందర్భాలు ఉంటాయి. అటువంటి ఇబ్బందినే ఈ నవాబు భార్య చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది చాలా వరకు. ఎందుకంటే అక్కడ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద అతను దృష్టి పెట్టాడు అనమాట. ఈ నవాబు ఎవరైతే ఉన్నారో ప్రజల మీద కర్కశత్వాన్ని ప్రదర్శిస్తాడు. ప్రజల్ని ఎప్పుడు చంపక తిందామా, ప్రజల యొక్క ఆస్తి పాస్తులను దోచుకుందామా అనేటటువంటి ఆలోచన కలది ఈ నవాబు. ఒకరోజు ఎవరైతే ఉన్నారో మన గౌరీ గారు, అంటే అధికారి సంబంధించినటువంటి భార్య గౌరీ ఇంటికి వెళ్తది. తన దగ్గర అన్ని నగలు ఉంటాయి కదా, ఎందుకంటే ధనికులకు ఎప్పుడైనా సరే ఇంట్లో నగలు ఎక్కువగా ఉంటాయి ఆల్వేస్, అది మనకు తెలిసినటువంటి విషయం. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, అది వాళ్ళ పర్సనల్ పర్స్పెక్టివ్ అన్నమాట. అయితే ఆ వెళ్ళినటువంటి సందర్భంలో ఆవిడ మొత్తం నగలన్నీ ఇచ్చేస్తుంది అనమాట, పెట్టుకో పెట్టుకో అనేసి. కానీ ఇక్కడ గౌరీ మాత్రము ఇలానే చూస్తూ ఉంటుంది. ఆమెకి డబ్బు మీద ఎటువంటి ఆశ లేదు. ఒకరోజు ఎవరైతే ఉన్నారో ఈ నవాబు భార్య గౌరీ ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడు ఆమెకు ఆనందం దొరుకుతుంది. ఎందుకు ఆనందం దొరుకుతుందంటే, అంతకు ముందు ఏవైతే ఈమె బాధపడిందో, అంటే డబ్బున్నా కానీ ఆమెకు ఆనందం ఉండదు. కానీ తక్కువ వర్గానికి చెందినటువంటి నీతి నిజాయితీ, కుళ్ళు కుతంత్రాలు లేనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారి దగ్గరే నాకు సంతోషం దొరుకుతుంది అన్న ఉద్దేశంతో ఆవిడ గౌరీ ఇంటికి వెళ్తుంది. అక్కడ ఆమెకి సమాజం ఒక నింద వేస్తుంది. ఆమెకు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, ఆమె వ్యక్తిత్వాన్ని నచ్చి ప్రజల శ్రేయస్సు కోసం ఆమె పాటు పడేటటువంటి ఆలోచన విధానం కానివ్వండి, వాళ్ళ భర్త యొక్క మనస్తత్వం చాలా అద్భుతంగా నచ్చడం వల్ల అక్కడ వ్యక్తిత్వం మాత్రమే నచ్చింది. కానీ సొసైటీ ఆమెకు ఒక నింద వేస్తుంది. ఆ నిందని ఒక చనువుగా ఉంటే సమాజంలో మనం అందరం అనుకునేటటువంటి ఆ నిందే అన్నమాట. కానీ ఆవిడ అక్కడ ఏమి అనదు, నార్మల్ గా నవ్వుతూ ఉంటుంది. కానీ ఆమెకు మాత్రం అక్కడ సంతోషం కలుగుతుంది అనమాట. ఎందుకంటే మంచి మనస్తత్వాలు ఉన్నటువంటి వ్యక్తిత్వాలు ఇన్ని రోజులు నేను చూడలేను.